అలాగే ఉండాలి.
నన్ను నాకు అన్ని విధాల ప్రోత్సాహాన్ని అందిస్తూ, సహకారాన్ని అందిస్తూ, నాకు ఒక రైట్ హ్యాండ్ లాగా టౌన్ టూ అంటే శ్రీరాములు, శ్రీరాములు అంటే టౌన్ టూ అనేది. ఇప్పుడు నేను నా ఏ రోజు ఫస్ట్ నేను చెప్పేది శ్రీరాములు. శ్రీరాములు దగ్గర ఉన్న నెంబర్ వన్ క్వాలిటీ ఏంటంటే మనీ మైండెడ్ కాదు, డబ్బు మనిషి కాదు, సర్వీస్ ఓరియంటెడ్. హండ్రెడ్ పర్సెంట్ డిపార్ట్మెంట్కి ఎట్లా సర్వీస్ చేయాలి, నేను నిజాయితీగా ఎట్లా ఉండాలి అనే అనే కోణంలోనే డిపార్ట్మెంట్ సర్వీస్ చేస్తూ వచ్చిండు. అప్పుడప్పుడు నాకు కొంతమంది స్టాఫ్ మీద కోపం వస్తుంది, విధి విధి నిర్వహణ పరంగా కొంతమంది స్టాఫ్తోని ఇది రావటము, వాళ్ళ మీద కోపం రావటం, వాళ్ళ మీద రావటం జరిగినా కానీ మళ్ళీ సాయంత్రం వచ్చి ఫోన్ లేని వాళ్ళు తలపు చేసిరు, మన బిడ్డ లాంటి వాళ్ళు కదా, వాళ్ళని క్షమించండి అని చెప్పి అందరి తరఫున యూనియన్లకి సంబంధం లేకుండా, వాళ్ళ క్యాడర్కి సంబంధం లేకుండా సబ్స్టేషన్ ఆపరేటర్ కాంచి ఎస్ఎల్ఏ వరకు ఎవరు తప్పు చేసినా కానీ వాళ్ళ కొమ్ము కాసుకుంటూ నా దగ్గర వాళ్ళ వాళ్ళ తరపున సమాధానం చెప్పుకుంటూ అందరినీ కాపాడుకుంటూ సెక్షన్కి ఒక పెద్దన్న లెక్క ఇప్పటిదాకా ఉన్నాడు ఫోర్మెన్. నేను స్పెషల్ పోస్టులు ఏమైనా ఉంటే లేదా ఏమైనా డిగ్నిటరీ పోస్టులు ఏమైనా ఉంటే మళ్ళీ డిపార్ట్మెంట్లోకి చేర్చుకునే విధంగా ఏమైనా ప్రయత్నం చేయండి, లేదా డిఫరెంట్ పోస్ట్ ఏమైనా క్రియేట్ చేయండి. మీరు ఎప్పుడు ఇట్లనే ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చిన్నదేదో హెల్త్ ప్రాబ్లమ్స్ ఇట్లా అయినా
నాకు ఒక సొంతం అన్నయ్య లెక్కనే తినలే. చిన్నప్పటి నుంచి స్టాఫ్తో మంచిగా ఉంటూ బాగా అన్యోన్యత ఎక్కువగా ఉండేవారు.
ఎవరికైనా అది ముందే ఫిక్స్ చేయబడి ఉంటుంది. స్వామి గారు, తర్వాత శ్రీరామ్ గారు.
లేకపోతే ఏదైనా ఊకాలన్నా మా
ఇక్కడ నాలుగు ఫీడర్లు ఉన్నాయి. ఆ తొమ్మిది ఫీడర్లు తీసి నాలుగు ఫీడర్ల మీద ట్యాగింగ్ చేయాలి. నాకు లైన్లు కొత్త, సిస్టమ్ కొత్త, అంతా కొత్త. అసలు ఒక ఏఈ కంటే ఎక్కువ పని చేసిండు సివిల్ వాళ్ళతోని, కన్స్ట్రక్షన్ వాళ్ళతోని. ఈ టెక్నికల్ కొత్తగా వచ్చి అప్పుడు సుఖాలు చూపిస్తాడు స్వామి ఆయన.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఉన్న సంబంధం రెండు వేల నాలుగు నుంచి మీ ఇద్దరం అతి ఎక్కువ టౌన్ టూలో చేసినదంటే మీ ఇద్దరమే. ఒక పద్నాలుగు సలహా ఇచ్చేటం ఉండాలి. ఒక సెక్షన్ ఆఫీసర్తో మేము మాట్లాడకపోయినా కానీ నేను మాట్లాడతానని చెప్పి మా ఏ గారిని మెప్పించి మా అన్ని ఉంటుంది జరగాలని ప్రార్థిస్తున్నాను.
ఫోర్మెన్గా మంచి గుర్తింపు పొంది టౌన్ టూలో ఒకటే కాదు, ఇంతకుముందు గతంలో కూడా ఆరోపణలు చేసిండ్రు.
నేను ఇద్దరం టౌన్ టూలో దాదాపు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కలిసి పనిచేస్తున్నాం.
నమస్కారాలు. మరియు ఈనాటి పదవి విరమణ చేయుచున్న శ్రీరాములు గారికి ఆర్థిక శుభాకాంక్షలు. మా అందరికీ ఎప్పుడు ఇలాగే తోడుండాలని మనసారా భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
అప్పుడు కాకపోతే మేము ఇద్దరం ఒక సెక్షన్లో ఎప్పుడు కూడా ఎక్కడ పనిచేయలేదు. కాకపోతే ఆయన పనితనం మన కార్మికులు కానివ్వండి, తర్వాత ఆఫీసర్స్తో కానివ్వండి, కన్జ్యూమర్స్తో సర్వీసింగ్ చేయటం కానీ, మన్ననలు పొందటం కానీ, ఈ ముప్పై మూడు సంవత్సరాల చరిత్రలో ఆయన ఎటువంటి రిమార్క్ లేకుండా, ఒక మెమో తీసుకోకుండా, ప్లస్ మన గవర్నమెంట్ నుంచి కూడా ఉత్తమ అవార్డు కూడా అందుకొని మన డివిజన్లో మంచి గుర్తింపు తీసుకొచ్చారు.
డివిజన్ కాదు రామకూరి శ్రీరామ్ గారికి, ఎందుకంటే ప్రతి ఎంప్లాయీ కోరుకునేది ఇదే, సర్వీస్ ఎంత చేశాం ఏంటి అనేది. సర్వీస్ పోయే రోజు అందరినీ విడిచి వెళ్ళటం బాధాకరమైన విషయమైనా కానీ సంతోషంగా ఇంత మంచితో ఇంతమందితోని ఆనందం పంచుకొని వారు సంతోషంగా పోట పోవాలని కోరుకుంటారు. డిపార్ట్మెంట్లో మా బ్యాచ్ ఇంతకుముందు మా మిత్రులు మాట్లాడుగా వీరస్వామి, రామల్లు, మా బ్యాచ్ వెంకన్న, మేమంతా నైన్టీ వన్లో ఫస్ట్ డిపార్ట్మెంట్లో ఐటీఐ బ్యాచ్ ద్వారా మాది. కొంతకాలం తర్వాత వాళ్ళ తమ్ముడికి మా నా బెస్ట్ ఫ్రెండ్ వెంకన్న వాళ్ళ చెల్లెని ఇవ్వటం వల్ల మా వరుస మారి బావ మొదలైన ఆరంభిస్తా ఆయన కూడా నన్ను బావ బావాని నా దగ్గరికి వచ్చేవాడు. ఆయన ఎక్కడ పనిచేసిన జాజిరెడ్డిగూడెం, సూర్యాపేట టౌన్ ఈ రెండు సెక్షన్లో ఎక్కడ పనిచేయలేదు. ఈ రెండు సెక్షన్లు కూడా నేను ఆయనతో కలిసి పనిచేశాను. అంటే జనరల్ గా జాజిరెడ్డి విభాగంలో కానీ ఈ ఎలక్ట్రిసిటీ విభాగంలో ఆయనకు అనుభవం లేదు. ఒక ఆపరేటర్ జనరల్ గా ఏంటంటే ఆ సబ్స్టేషన్ గురించే నాలెడ్జ్ ఉంటుంది. కానీ తను ఇక్కడికి వచ్చినాక మానిటరింగ్ చేయడం కోసం పని నేర్చుకుని మీతో పని చేయించిందంటే చాలా అభినందన శ్రీరామ్ ఈ సందర్భంగా.
నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. శ్రీరాములతో నాకు అంటే ఇక్కడికి అంతకుముందు ఆయన చాలా సీనియరు, అన్ని రకాలుగా, అంటే ఒక తుంగతుర్తి వెళ్ళాక అరవపల్లిలో భాగంగా ఆయన మనకి మా మా దగ్గర డైరెక్ట్ గా వర్క్ చేసే అవకాశం కలిగింది. చెప్పిన ఫలానా పని చెప్పినా అంటే సెక్షన్ మొత్తం చేసుకొని ఆ థర్టీ కే బ్రేక్ డౌన్ అయితే ఫస్ట్ గుర్తొచ్చేది శ్రీరాములు గారే. శ్రీరాములు అంత పకడ్బందీకి ఇమీడియట్ గా టౌన్ లో కానీ టౌన్ లో కూడా ఒక రెండు రెండు గంటల్లో గంటల్లోనే రెక్టిఫై చేసి అందరిని అలర్ట్ చేసేవారు. అంటే వర్క్ వర్క్ విషయంలో చాలా అలర్ట్ గా ఉండేవారు. అదేవిధంగా కలెక్టరేట్ ప్రోగ్రామ్స్, ఇక్కడ మన ఎస్పీ ఆఫీస్ ప్రోగ్రాంలు ఏదున్నా దగ్గరుండి ఎలాంటి చిన్న ఇంటరప్షన్ లేకుండా మన సంస్థకి మంచిగా అక్కడ ఉండి అది అయిపోయేదాకా కంటిన్యూ చేసుకుంటూ ఎలాంటి ఈ మూడు సంవత్సరాల పీరియడ్లో నేను వచ్చాక మంచిగా చేసుకుంటూ ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూశారు. అదేవిధంగా కోఆర్డినేషన్ పని ఏ విధంగా తీసుకునేవారో తెలియదు, మీతో చాలా కోఆర్డినేషన్ గా చేసుకుంటూ టౌన్ టు సిబ్బందితో చేసుకుంటూ బాగా ఉన్నారు.
ఉండేవాడిని. నేను ఏ సెక్షన్లో పనిచేసినా ముందు నా ఓఎన్ఎం స్టాఫ్ క్షేమంగా ఉండాలి, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగొద్దు, వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నేను ముందుండి వాళ్లకు రక్షణగా ఉండి వాళ్ళని కాపాడుకుంటూ వచ్చాను. చాలామంది అనుకుంటారు పై ఆఫీసర్లకు తొత్తుగా పనిచేస్తాడు అని చాలా వరకు చాలామంది అన్నారు. కానీ ఏనాడు కూడా నేను ఏ పై అధికారికి తొత్తుగా పనిచేయలేదు. ప్రేమతో పనిచేశాను. ప్రేమతో వాళ్ళ ప్రేమను గెలుచుకున్నాను. అధికారుల ప్రేమను గెలుచుకొని ఆ ప్రేమని నా తోటి కార్మికులకు పంచాను. ఇప్పుడు కూడా నేను పూడ్చడానికే ప్రయత్నం చేసేవాడిని. ఏ కార్మికుని కూడా ఎలాంటి హాని తలపెట్టలేదు. ఒక ఆఫీసర్కి చెప్పి ఇతనికి మెమో ఇయ్యమని కానీ, ఇతనికి పనిష్మెంట్ ఇయ్యమని కానీ ఏనాడు కూడా నా నోటి నుంచి మాట రాలేదు. ఇంత భావించే కానీ నేను ఫోర్మెన్ని, వాడు హెల్పరు, వాడు లైన్ మేను నా కింద పనిచేస్తాడు అని నేను ఎప్పుడూ కూడా భావించకపోయేది. ఉంటూ అక్కడ కూడా మంచి పేరు తెచ్చుకున్నాను. చేసేటప్పటికీ నాకు అనుభవం తక్కువ, చేయాలి అనేది అనుభవం లేదు. ఎందుకంటే పల్లెటూరులో చేసి వచ్చాం కాబట్టి కొట్టొద్దు. ఎందుకంటే అతని ఫీల్డ్ మీద మంచి పేరు ఉంది. శ్రేణులు పోయి వాళ్ళకి సేవ చేసుకునే భాగ్యం కలిగింది నాకు. నన్ను పిలిచినా సరే, ఈ ఏ పని చెప్పినా సరే, నేను ఏ ఉద్యోగం చేయాల్సిన పని లేదు, ఏ దాంట్లో సంస్థలో పనిచేయాల్సిన పని లేదు. ఇప్పుడు నేను ఫ్రీగానే ఉంటాను కాబట్టి సార్ మాకు ఈ పని ఉంది, ఇది కదా అర్థం కావట్లేదు, ఈ పని ఇది రండి అంటే ఏ మధ్యరాత్రి అయినా నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను. టౌన్ టు అంటేనే నా గుండె. అందుకని నేను ఈరోజు చాలా సంతోషంగా మీ అందరి సహకారం ఈ ముప్పై మూడు సంవత్సరాలు కూడా ఇంత పర్ఫెక్ట్గా పనిచేశానంటే మీ అందరి సహకారం వల్లనే తప్ప నా గొప్పతనం ఏం లేదు లేదు. ఒకవేళ తెలియక ఎప్పుడైనా పొరపాటు చేస్తే మనస్ఫూర్తిగా క్షమించి నన్ను దీవించాల్సిందిగా కోరుతున్నాను. ఈ టౌన్ టూ నుంచి సంతోషంగా నేను పదవి విరమణ చేస్తున్నాను. సంస్థ నుంచి వెళ్తున్నందుకు బాధగా ఉన్నా కూడా తప్పదు కాబట్టి నేను మీ అందరి దీవెనలతోని సుఖ సంతోషాలకనే సంతోషంగా వీడుకోలు తీసుకుంటున్నానని మీ అందరికీ సభాముఖంగా మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ సభాముఖంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చప్పట్లు కొట్టండి.
రైట్ సార్ అలాగే ఉండాలి.
శ్రీరామ్.
వెయిట్ అలాగే ఉండాలి సార్. సార్ అలాగే కొంచెం వెనక, కొంచెం వెనక. ఓకే
సంవత్సరం.
సార్ కొంచెం కొంచెం అన్న కొంచెం వెనక జరుగు.
ఓకే, ఇదే ఫ్రేమ్ కట్టేది. ఇయ్యాలా?
ఇక్కడ చూడ సరిగ్గా చూడాలి sir. Sir sir
ఫోటోకు పోజ్ చేయాలి, రావాలి అందరూ.
okay okay sir
సంస్థలో సేవలు అందిస్తున్నటువంటి వెంకటరాములు గారు అందరూ వారికి శుభాకాంక్షలు.
ఓకే ఓకే కెమెరా లిక్ చేయాలి.
వెనక ఒక శాలువా తీసుకోండి సార్ గారు.
ఓకే.
వెనక.